మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నాం. దేవుణ్ణి కలిగి ఉంటే ఏంటండి, దేవుణ్ణి ప్రేమిస్తే ఏంటండి అనేవాళ్ళు చాలామంది ఉంటారు. మరి మా పనిని, వృత్తిని మేము ప్రేమించాలి కదా, మా భర్తల్ని, పిల్లల్ని, మా ఆస్తిపాస్తుల్ని ప్రేమించాలి. చాలామంది అవే చేస్తారు. నూటికి తొంభై ఐదు శాతం భార్య, బిడ్డలు, వస్తువులు, వాహనాలు, ఆస్తులు, పాస్తులు వాటి గురించే ఎక్కువగా టైంని తీసుకుంటూ ఉంటారు. దేవుడికి టైం అనేది ఇవ్వరు. కానీ ఆ రోజులలో దేవుడికి ఇవ్వాల్సిన టైం దేవుడికి ఇచ్చారు, పంటలకు ఇవ్వాల్సిన టైం పంటలు, అలాగే కుటుంబానికి ఇవ్వాల్సిన టైం కుటుంబానికి ఇచ్చారు. అయితే దేవుణ్ణి ఎరిగితే లేదా దేవుణ్ణి నమ్ముకుంటే, దేవుడు మీద ఆధారపడితే దేవుడు మనకేం చేస్తాడు, ఏం చేయగలడు? రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనానికి కనుక మనం వెళితే, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, ఆయన కనుక నిజంగా నమ్మితే సమస్తము సమకూడి జరుగును.
దేవ్
చదవండి.
దేవునిని ప్రేమించు వారికి,
దేవునిని ప్రేమించు వారికి.
అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
కాబట్టి దేవుణ్ణి ప్రేమించే వారికి కలిగేటువంటి ఒక లాభము ఇక్కడ మనకు చెప్తాను, సమస్తము సమకూడి జరుగుతాయి. చాలామంది మేము ప్రార్థన చేస్తున్నా జరగట్లేదండి, దేవుడు మాకేం హెల్ప్ చేయట్లేదు అంటే, అక్కడ రాయబడిన మాట దేవుని సంకల్పము చొప్పున పిలువబడిన వారికి. ఎవరైతే నిజంగా అలాగా దేవుడి సన్నిధికి వచ్చారో, ఏదో ఆశపడి స్థలాలు, భూములు, లేకపోతే ఇంకేమైనా మరి మీకు సౌకర్యవంతంగా డబ్బులు అలాంటివి ఏమైనా ఇచ్చితే వచ్చావా? లేదు నిజంగానే నమ్మావా? దేవుడిని నమ్మితే సమస్తము జరుగుతాయని నమ్ముతున్నావా? సంపూర్ణముగా దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? అలా ప్రేమించే వారికి సమస్తము సమకూడి జరుగును. సామెతల గ్రంథం, దేవుణ్ణి ప్రేమిస్తే ఇంకొక ప్రయోజనం, ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం, ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును,
దేవుణ్ణి ప్రేమిస్తే ఏం జరుగుద్దంటే ఆస్తికర్తలుగా చేస్తాడు.
వారి నిధులను నింపుదును.
కాబట్టి ఇక్కడ ఆస్తి అనగానే జనరల్గా మనుషులకి పుట్టేది ఏంటంటే నా మణులు, మాణిక్యాలు, డబ్బు, ఇళ్ళు, భూములు, ఏమంటే అపార్ట్మెంట్లు ఇవి గుర్తుకొస్తాయేమో. ఆస్తి అంటే ప్రభువులో ఆస్తి ఏంటి అంటే ఆత్మలు. ప్రభువులో ఆస్తి ఆత్మలు. చూడండి ఆ మాట ఏముందో, ఆయన్ని వాళ్ళని ఆస్తికర్తలుగాను వారి నిధులను, అంటే నిధి అంటే బైబిల్ ప్రకారము వాక్యం.
ప్రేమి వారి నిధులను నింపుదును.
అంటే వాక్యం అనే నిధి నీ యొక్క హృదయంలో ఉంటుంది, మీ ఇంటి వారి అందరి హృదయాల్లో కూడా ఉంటుంది. ఆస్తికర్తలుగా చేస్తాడు, అంటే ఆత్మల్ని ఇస్తాడు. రెండవది, వాక్యం కూడా వారి హృదయాల్లో సమృద్ధిగా ఉంటుంది, నిధి నింపుతాడు దేవుడు. కాబట్టి దేవుని ప్రేమిస్తే జరిగేటువంటి ఉపకారాలు, మేలులు, ప్రయోజనాలు, ఆశీర్వాదాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అదృశ్యమైనటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా మనకు వస్తాయట, అవి కనపడవు. రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏమి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య
దేవుడు సిద్ధపరిచినవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుషుల హృదయాలకి గోచరము కాలేదు.
చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది.
కాబట్టి అన్నీ కూడా ఎలాగుంటాయంటే ఆశ్చర్యమైనటువంటి ఆశీర్వాదాలు ఇవన్నీ. మరి మీ కుటుంబంలో మీ పిల్లల కొరకు, మీ కొరకు, మీ భర్త కొరకు, మీ బంధువులు, స్నేహితుల కొరకు, సంఘం కొరకు దాచి ఉంచిన ఆ ఆశీర్వాదాలు కంటికి కనపడవు, చెవికి వినపడవు, కానీ జరుగుతూ ఉంటాయి. హల్లెలూయా. దేవుడి నామానికి స్తోత్రం కలుగునుగాక. కీర్తన గ్రంథములో నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట